హలో ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. చూడండి, ఇవేంటో అనుకుంటున్నారా? ఇవైతే మనం చల్ల మిరపకాయలు అలా వేస్తాం కదా, మేము అలానైతే చల్ల kakarikaya వేసామన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం వేసాము, చాలా టేస్టీగా ఉన్నాయి. మా ఇంటి దగ్గర ఉన్న చెట్టుకైతే కాకరకాయలు బాగా కాస్తున్నాయి అన్నమాట. ఎప్పటికీ కర్రీ వండుకొని తినలేము కదా, అందుకనేసి ఇలా చల్ల కాకరకాయలు చేసామన్నమాట. 1 కేజీ వరకు అయితే ఉన్నాయి కాకరకాయలు. ఇలా పైన ఉన్న తోకలు ఇలా తీసేసుకొని మంచిగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాతనైతే మనం రౌండ్ రౌండ్గా మనం ఫ్రైకి ఎలా కట్ చేస్తామో ఇంగో ఇలా కట్ చేసుకోవాలి. గింజలు కూడా తీయనవసరం లేదు, అలానే ఉండనియొచ్చు. ఇలా ఇంగో ఈ సైజులోనైతే కట్ చేసుకొని వేసుకోవాలి. మీ ఇంట్లో కూడా ఎక్కువగా ఉన్నప్పుడు ఇలానే చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి. సాంబార్ రైస్కైనా పెరుగన్నానికైనా దేనికైనా కానీ చాలా టేస్టీగా ఉంటాయి. అసలు చేదనేదే తెలియట్లేదు, అంత బాగున్నాయి. ఇగో ఇలా కట్ చేసుకొని అయితే ఒక 2 తాంబూలం పెద్ద ప్లేట్లోనైతే ఒకరోజు మార్నింగ్ కట్ చేసేసుకొని ఈవినింగ్ వరకు ఒక రోజు మొత్తం ఎండలో పెట్టాలి. ఇలా రోజు మొత్తం అయిన తర్వాత ఎండలో పెట్టేసి మనం పడుకునే ముందుగా ఇలా ఒక పెద్ద గిన్నె తీసుకొని దీంట్లోనైతే ఇలా గడ్డలుగా ఉన్న పెరుగు అయితే వేసుకోవాలి. పెరుగు అంటే మనం ఫ్రెష్ పెరుగు నైట్ తోడేసింది ఈ రోజుదైతే వేసుకోవద్దు. ఒక 4-5 డేస్ బ్యాక్ ఉండే పెరుగు, పుల్లటి పెరుగు అయితే వేసుకోవాలి, అప్పుడే బాగుంటాయి అన్నమాట ఇలాంటి వత్తలకైతే. ఇదైతే 4 డేస్ అయిందన్నమాట పెరుగు, దీనికనే పక్కన పెట్టేసాము. ఇగో ఇలా పెరుగు వేసుకొని వాటర్ వేసుకోవాలి. పెరుగులో వాటర్ వేసుకొని అయితే ఒకసారి ఇలా కలిపేసుకోవాలి గడ్డలు పోయేంత వరకు. చాలా సార్లనైతే మనం ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువనే వేసుకోవాలన్నమాట. కొంచెం ఉప్పిసంగా ఉంటేనే అవి ఎండిన తర్వాత బాగుంటాయి. మరీ కొంచెం వేసుకున్నామంటే అసలు ఉప్పే ఉండదు, చేదు కొడతాయి అన్నమాట. ఇలా చాలా ఎక్కువగా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మంచిగా మనం సల్ల ఎలా చేస్తాం అలా చేసేసుకొని దాంట్లోనైతే ఇవి మొత్తం వేసేసుకోవాలి. kakarikaya వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇవి మునిగేంత వరకు అయితే ఉండాలన్నమాట సల్ల. చూడండి, ఇలా కలుపుకోవాలి. మొత్తాన్ని కలిపేసుకొని అయితే మొత్తం మునగనివ్వాలి. మునిగిన తర్వాత క్యాప్ పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇది నెక్స్ట్ డే తెల్లారన్నమాట. చూడండి, మంచిగా నానిపోయాయి కదా. ఇవన్నిటిని మనం చేయితోనైతే ఇలా సల్ల మొత్తం లేకుండా ఇలా చేసుకొని మళ్ళీ ఆ ప్లేట్లో వేసుకోవాలి మొత్తము. ఇలా అన్నిటిని ఎంత పలచగుంటే అంత తొందరగా ఎండుతాయి అన్నమాట. ఇక ఇలా ప్లేట్లోనైతే ఇలా వేసుకొని మొత్తం పలచగా వేసుకొని పెట్టుకోవాలి. 2 ప్లేట్లలో వేసుకున్నాను. మళ్ళీ వేసుకొని అయితే చాలా ఎండలో పెట్టాలన్నమాట. ఎక్కువ ఎండ ఉన్న దగ్గరనే పెట్టేసుకోవాలి. చాలా ఎండలో పెట్టుకోవాలి. ఇలా మనం ప్లేట్లో వేసుకున్న తర్వాతనైతే ఇంకా చల్లనైతే గిన్నెలో మిగులుతుంది కదా, దాన్ని క్యాప్ పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇగో ఆరిన తర్వాతనైతే ఇగో ఇలా అవుతాయి. ఇలా అయిన తర్వాత మళ్ళీ తీసుకొని చల్లలో వేసుకోవాలన్నమాట. వేసుకొని మళ్ళీ మంచిగా కలిపేసుకొని మళ్ళీ నైట్ మొత్తం నానబెట్టేసుకోవాలి. ఒక 3 డేస్ వరకు అయితే ఇలా చల్ల వేసుకుంటూనే నానబెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా కలిపేసుకొని నానబెట్టిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే కూడా అలానే తీసి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుంటే ఇవి కావడానికైతే ఎట్లయినా కానీ బాగా ఎండ కొడితే ఒక 5 డేస్ అవుతుంది. కొంచెం కొంచెం ఎండ కొట్టిందంటే 1 వీక్ అవుతుంది. చూడండి, చాలా బాగా ఎండిపోయాయి కదా. చుంచితే క్రిస్పీగా ఉండాలి. అవి ఎండిన దాన్ని అయితే మనం ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా ఫ్రై చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చినప్పుడైతే తీసేసుకోవాలి. తీసేసుకొని తింటే ఆహా టేస్ట్ అయితే అదిరిపోతుంది అన్నమాట. చాలా టేస్టీగా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మా వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి మళ్ళీ మంచి నెక్స్ట్ వీడియోతో మేము ముందుకైతే వచ్చేస్తాను నేను. Bye bye.